Mirapakaya bajji. Hello అండి, welcome back to my channel. ఇంకొక మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చేసానండి. అదేంటంటే స్టఫ్డ్ mirapakaya bajji. సో ఈ రెసిపీని ఎలా చేయాలో చూసేద్దామండి. చాలా ఈజీ, తొందరగా చేసేయచ్చు, టేస్ట్ కూడా చాలా బాగుంటుందన్నమాట. సో ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామండి. మీకు మాత్రం వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. నా ఛానల్లో చాలా మంచి రెసిపీస్ ఉన్నాయి, ఒకసారి వెళ్ళి చూడండి. మీకు అన్ని రెసిపీస్ కూడా నచ్చుతాయండి. నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనికోసం నేను చూసారు కదా, ఈ mirapakaya bajji, మిరప బజ్జీ కోసం బజ్జీ మిరపకాయలు తీసుకున్నా అండి. సో మీకు ఇంతకుముందు మీరు చూసే ఉంటారు, నేను మిరపకాయ బజ్జీలు ఒక వీడియో పెట్టా. అవి కొంచెం పొడుగ్గా ఉంటాయన్నమాట. సో ఇక్కడైతే కొంచెం షార్ట్గా ఉండి ఇలా కొంచెం వెడల్పుగా ఉండే మిరపకాయలు తీసుకున్నా. సో లోపల ఏంటి, ఇప్పుడు నేను చూపిస్తున్నట్టు లోపల ఉంటాయి కదండి, ఆ సీడ్స్ అన్నీ తీసేసా, కారంగా ఉంటాయని. మీరు కూడా ఇలా కట్ చేసి వాటిని అన్నిటినీ తీసేయండి. సో అన్ని మిరపకాయలు కూడా అలా తీసి పెట్టుకోండి. ఇప్పుడు వీటి కోసం మనం ఏం చేయాలంటే ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని దాంట్లోకి శనగపిండి తీసుకోండి. శనగపిండి తీసుకొని దాంట్లోకి కొంచెం బేకింగ్ సోడా వేసుకోండి, లేదా బేకింగ్ పౌడర్ వేసుకోండి. వేసుకుంటే కొంచెం బాగా వస్తుందండి. కొంచెం సాల్ట్ వేసుకోండి మీ టేస్ట్కి సరిపడా. దాంట్లోకి వాము కొంచెం నలిపి ఇలా వేసుకోండి. సో మనకి డైజెషన్లో బాగా హెల్ప్ అవుతుందన్నమాట. సో మొత్తం అన్నీ కలిపాక కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ, వాటర్ ఒకేసారి వేసేయకండి, కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ ఇలా కలుపుకోవాలి. కన్సిస్టెన్సీ చూసుకోండి. తర్వాత స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకొని ఆయిల్ బాగా హీట్ ఎక్కాలి. ఆయిల్ బాగా హీట్ ఎక్కాక అప్పుడు ఫ్లేమ్ని మీడియంలో పెట్టుకొని ఇలా మిరపకాయల్ని ఆ శనగపిండితో చేసాం కదండి, ఆ లిక్విడ్లో డిప్ చేసి ఇలా వేసుకోవాలన్నమాట. ఇక్కడ చూడండి, ఇక్కడ ఒక విషయం అండి, ఏంటంటే మనకి శనగపిండి అనేది మొత్తం మిరపకాయలకి పట్టేటట్టు మరి ఎక్కువగా ఉండేటట్టు చేసేయకండి. సో మొత్తం మనకి శనగపిండి తిన్నట్టే ఉంటుంది. సో ఇలా కొంచెం లైట్గా ఒక తిన్ని లేయర్లా వచ్చేటట్టు చేసుకుంటే మీకు మిరపకాయ అనేది బాగా వేగుతుంది. అలానే మీకు తక్కువగా ఉంటుంది శనగపిండి. సో తినడానికి కూడా టేస్ట్ బాగుంటుందండి. మరీ శనగపిండి ఎక్కువ అయిపోతే సో తినడానికి బాగోదనమాట. సో మీకు అలా కాదు, మీకు శనగపిండి ఎక్కువ ఉన్నదే ఇష్టం అనుకుంటే ఇంకా కొంచెం థిక్గా కలుపుకోండి. సో ఇలా మొత్తం కూడా రెండు సైడ్లా ఫ్రై చేసుకున్నాక మీరు మీడియం ఫ్లేమ్లోనే చేసుకుంటూ, హై చేసుకుంటూ, మీడియం ఫ్లేమ్లో చేసుకుంటూ అలా కొంచెం ఒక టైం స్పెండ్ చేసి వాటిని ఫ్రై చేసుకోండి. లేదా ఒకేసారి అవి కానీ బాగా ఆయిల్ బాగా మరిగిన దాంట్లో వేసేస్తే ఒక్కసారి పైదంతా రెడ్గా అయిపోయి లోపల అది మిరపకాయ అనేది మనకి ఉడకదనమాట. సో అది కుక్ అవ్వకపోతే మనకి బజ్జీ అనేది టేస్ట్ బాగోదండి. సో అందుకని మీరు ఫ్లేమ్ని మీడియంలో పెట్టుకొని తర్వాత బాగా ఆయిల్ హీట్ ఎక్కాక మీడియంలో పెట్టుకొని mirchi bajji వేసాక మీరు హైలో పెట్టుకొని అక్కడే ఉండి వాటిని ఫ్లిప్ చేసుకుంటూ ఫ్లేమ్ని తగ్గించుకుంటూ పెంచుకుంటూ వాటిని అయితే ఫ్రై చేసుకోవాలి. తర్వాత దాంట్లోకి stuffing కోసం ఒక రెండు పెద్ద ఉల్లిపాయలని ఇలా సన్నగా తరిగి దాంట్లో ఒక హాఫ్ లెమన్ కూడా వాటిలో జ్యూస్ వేసుకోవాలండి. సో లెమన్ జ్యూస్ వేసుకొని దాంట్లోకి కొంచెం మనకి చాట్ మసాలా ఉంటుంది కదండి, సో చాట్ మసాలా కూడా వేసుకోండి. కొంచెం వేస్తే సరిపోతుందండి.
తర్వాత దాంట్లోకి కొంచెం సాల్ట్ కూడా అన్నీ కొంచెం కొంచెం వేసుకుంటే తినేటప్పుడు ఆ ఫ్లేవర్ అనేది బాగుంటుంది అనమాట. సో మరి ఎక్కువ ఎక్కువ వేసేయకండి, ఎందుకంటే మనం అలా మనం దాన్ని ఇంకా ఆయిల్లో వేయడం కానీ ఏం చేయం, కుక్ చేయం కాబట్టి. సో మనం ఉప్పు కానీ చాట్ మసాలా కానీ ఇవి వేసేటప్పుడు కొంచెం కొంచెం ఫ్లేవర్ మన నోటికి తెలిసేటట్టు వేస్తే సరిపోతుంది. అన్నీ వేసి ఇలా ఆనియన్ జ్యూస్ బయటకు వచ్చేటట్టు కొంచెం గట్టిగా కలుపుకొని ఇలా మిర్చి బజ్జీలో వాటిని స్టఫ్ చేసుకొని తింటే చాలా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేయండి మీరే, మీకే తెలుస్తుంది. సో చూసారు కదా, సో ఎమ్మి ఎమ్మి స్టఫ్డ్ mirchi bajji రెడీ అండి. సో మీరు కూడా ఇవి వేడి వేడిగా తింటేనే బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఎలా వచ్చింది అనేది మీ ఒపీనియన్ కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. నా ఛానల్ చాలా మంచి రెసిపీస్ ఉన్నాయి, ఒకసారి వెళ్ళి చూడండి. నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ ఇంకొక మంచి వీడియోతో వస్తారండి. అప్పటి వరకు టేక్ కేర్, బాయ్ బాయ్.